హలో అండి, అందరూ నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Aasara పెన్షన్కి సంబంధించిన, చేయూత పెన్షన్కి సంబంధించిన telangana రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన ప్రజాపాలన ఆరు గ్యారంటీల పత్రం ప్రకారం అయితే కొత్త కొత్త రూల్స్ అయితే విడుదల అయితే విడుదల అయితే జరిగింది. అందరికి తెలిసినటువంటి విడుదలలో అయితే కొన్ని రూల్స్ అయితే ఇవి పాటిస్తేనైతే ఆసరా పెన్షన్ సంబంధించిన కొత్త వారికి, పాత వారికి మరియు పెన్షన్ అనేది మీకైతే వచ్చే ఛాన్స్లు అయితే ఉంటుంది. సో ఈ మిస్టేక్ అయితే ఎవరైతే చేయకండి. సో పూర్తి వివరాలు అనేది వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. దానికంటే ముందైతే ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూసినవారు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే గంటనైతే ఆన్లో పెట్టుకోండి. వీడియోని అయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఏం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో telanganaలోనైతే మనకైతే ఆసరా పింఛన్ సమయం అయింది, ఆసనమైంది. సో గత నెలలో ఆపినటువంటి నవంబర్ పింఛన్ పైసలు మరియు డిసెంబర్ పింఛన్ పైసలు నవంబర్ అక్కడనే వదిలేసి అయితే మనకైతే డిసెంబర్ పింఛన్ పైసలు డబ్బులు అనేవి ఈ నెల చివరి ఎండింగ్లో అయితే జనవరి ఫస్ట్ నుంచి రెండు వేల ఇరవై నాలుగులో జనవరి ఫస్ట్ నుంచి రెండు వేల పది వరకు అయితే పింఛన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఆరు గ్యారంటీల ప్రకారం అయితే మనకైతే అక్కడ ఫామ్లో ఫిలప్ అయితే చేసేటప్పుడు ఎవరైతే పాత వాళ్ళు పింఛన్ తీసుకున్న వాళ్ళు ఉంటున్నారో వాళ్ళైతే గ్యారంటీలోనైతే మీరైతే టిక్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే కొత్తగా పింఛన్ తీసుకోవాలనుకుంటున్నారో సో వారు మాత్రమే చేయూత మరియు ఇతర పింఛన్లకైతే టిక్ చేసుకోవాల్సిందిగానైతే కీలక అప్డేట్ అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగింది. పాతవారైతే మీకు పింఛన్ వస్తున్న వారైతే ఏమాత్రం టిక్ టిక్ చేయకుండా మీకైతే పింఛన్ డబ్బులు అనేవి పడతాయి. టిక్ చేయడం అయితే చే మీరైతే చేయకండి. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎవరైతే కొత్త వారు ఉన్నారో మీకు ఇచ్చిన రి రిసిప్ట్ పట్టు రిసిప్ట్ పట్టుకుని అయితే మీరైతే మీ దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్ మరియు బ్యాంకుకి వెళ్ళి అయితే మీ పింఛన్ డబ్బులు అనేవి పడ్డాయా లేదా చూసుకొని మీరైతే పడిన వాళ్ళైతే డబ్బులు తీసుకోవాల్సిందిగా కీలక అప్డేట్ అయితే విడుదల అయితే చేసింది. Thank you guys.